మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక హెల్త్ అండ్ టేస్టీ స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చాను. అవి ఏంటంటే గోధుమ పిండి రాగి పిండితో బెల్లం వేసి స్వీట్ పొంగనాలు రెడీ చేశాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అవి ఏం కావాలో ఎలా చేయాలో చూద్దాం పదండి. బెల్లం ముందు వాటర్ వేసి పాకం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గోధుమ పిండి ప్లస్ నేను రాగి పిండి తీసుకున్నాను. అవి రెండు కూడా యాడ్ చేసుకుని కొద్దిగా వంట సోడా సాల్ట్ వేసుకుని కొంచెం బాగా కలుపుకోవాలి. పిండి అంతాని బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే ఉప్పు ఒక చోట అలా ఉండిపోతుంది. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం బెల్లం పాకం పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం పాకాన్ని వడబోసుకుని ఇందులో యాడ్ చేసేసుకోవాలి, పిండిలో యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఏమన్నా ఇసుక లాంటిది ఉంటే మనకి పోతుంది అనమాట. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే గుంత పొంగనాలు అనేవి అంత బాగా వస్తాయి. రాగి పిండి మీకు అందరికీ తెలుసు, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ ఐరన్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ పొంగనాల పెనం పెట్టుకుని అందులో నెయ్యి వేసుకున్నాను. నెయ్యితో కాల్చుకుంటే ఇవి చాలా బాగుంటాయి. అలానే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత అందులో కొద్దిగా నువ్వులు యాడ్ చేశాను. నువ్వులు ఎముక బలాన్ని కలిగిస్తాయి. కాల్షియం ఎక్కువ ఉండటం వల్ల ఎముకల్ని స్ట్రాంగ్ చేస్తాయి అన్నమాట. తర్వాత మనం కొద్ది కొద్దిగా మనం బ్యాటర్ కలుపుకున్నాం కదా, దాన్ని గొంతుల్లో వేసుకోవాలి. వేసుకుని మరలా నేను వాటిపైన నువ్వుల్ని యాడ్ చేసుకున్నాను. నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే తినేటప్పుడు చాలా బాగున్నట్టు అనిపిస్తాయి, ప్లస్ హెల్త్ కూడా కదా. మనం ఇలా ఆయిల్ సేవ్ చేసుకుంటే మన హార్ట్ అయితే సేఫ్గా ఉంటుంది. ఎందుకంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునే కన్నా ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే సేమ్ టు సేమ్ ఒకేలా అనిపిస్తుంది, పెద్ద డిఫరెంట్ ఏం అనిపించదు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. ప్లస్ అలా నేను మొత్తం అన్నీ కూడా కొద్ది కొద్దిగా పిండి యాడ్ చేసుకుంటూ నువ్వులు యాడ్ చేసుకుంటూ గొంతు పొంగనాలన్నీ వేసేసుకున్నాను. ఇవి చూడండి, మళ్ళా చాలా వచ్చాయి నాకు. కొద్ది పిండి అయినా చాలా పొంగనాలు వచ్చాయి. నువ్వులు మన ఎముక బలాన్ని కలిగిస్తాయి కాబట్టి ప్రతిరోజు ఏదో రూపంలో నువ్వులు తీసుకోవడానికి ట్రై చేయాలి. అలాగే ఎదిగే పిల్లలకి నువ్వులు ఎక్కువగా పెట్టడం వల్ల వాళ్ళు బాగా స్ట్రాంగ్, పొడవుగా ఎదుగుతారు, వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. ఆరోగ్యంగా తినడం వల్ల మనం అంతా ఆనందంగా ఉండగలుగుతాము. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఫ్రెండ్స్, మీరందరూ నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీకు మీ కుటుంబానికి మంగళం, నిత్య శుభ మంగళం.